மகா கிருபையும் இரக்கமுள்ள நல்ல தெய்வமே, நன்றியோடு உம்மை துதிக்கிறோம். எங்களோட நாட்டில் கிறிஸ்துவ மக்கள் குறைஞ்சி போய் கொண்டிருக்கிறார்கள் என்பதை உண்மைதான். ஆனாலும் அதை எப்படி காப்பாற்றிக் கொள்ள வேண்டும் என்று சொல்லி ஒரு பாரத்தோட எங்களோட சமுதாயத்துக்காக, எங்களோட சபைகளுக்காக பரலோக ராஜ்யத்தை நிரப்பும்படியாக இந்த காரியம் செய்கிறோம். இதை இதை நீர் ஆசீர்வதித்து இப்போ சொல்ல போற ஒவ்வொரு காரியத்திலும் வெற்றி காணத்தக்கதான கிருபை பாராட்டும்படியாக இங்கே வந்திருக்கின்ற ஒவ்வொருவருக்காக ஜெபிக்கிறேன். கர்த்தர் மீட்பராக இருக்கிற இயேசு கிறிஸ்துவின் இனிய நாமத்தில் ஜெபத்தை ஏறெடுக்கின்றோம் நல்ல பிதாவே.
சத்தமா ஏகோபித்து ஆமென் சொல்லுமா? அல்லேலூயா சொல்லாமா? இன்னும் சத்தமா சொல்லாமா? இன்னும் சத்தமா சொல்லாமா? Thank you. ஆ.
மறவாமல் நினைத்தீரையா, மனதார நன்றி சொல்வேன். இரவும் பகலும் என்னை நினைத்து இதுவரை நடத்தினீரே. இரவும் பகலும் என்னை நினைத்து இதுவரை நடத்தினீரே. நன்றி.
మిక్కిలి కనికరం కలిగిన గొప్ప దైవమా, మీ వందనాలు స్తోత్రం తెలియజేసుకుంటున్నాం నాయన. నీ అమూల్యమైన ఆశీస్సులు ఆశీర్వాదాలతో నింపుతూ గత కాలమంతా కొన్ని వందల మందిని నా తండ్రి దీవిస్తున్నదా మీ కొరకు సేవకులుగా తయారు చేసి అనేకులను బలపరిచి ధైర్యపరిచి వారికున్న ప్రతి అవసరతలో చేయూతను అందిస్తూ బలపరుస్తూ నడిపిస్తున్న దేవదాసయ్య గారిని బట్టి, మరి ముఖ్యంగా ఇక సహవాసంలో ఉన్న ప్రతి సేవకులను బట్టి మీకు వందనాలు. ఈ దినం జరగనున్న డాక్టరేట్ నా తండ్రి ఆర్డినేషన్ గ్రాడ్యుయేషన్లో నీ కాపుదల దయచేయండి. నీ అభిషేకం పొందుకుంటున్న ప్రతి ఒక్క సేవకులు ఒక బలమైన పాత్రలుగా మండుతూ ప్రకాశించిన అగ్ని జ్వాలల వలె భూమిని తలక్రిందులు చేయవారుగా నా తండ్రి భూదిగంతం వరకు నీ సత్య సువార్తను ప్రకటిస్తూ మీ వలె అనేకులను వైపు త్రిప్పువారుగా ఉంటకు నీ కృపను దయచేయండి. ఈ కార్యక్రమం అంతటి మీద మీరు అధ్యక్షత వహించి నడిపించుచున్నది స్తుతియాగం చెల్లిస్తూ నజరేయుడైన యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. Thank you.
தமிழில் சிலருக்கு புரியாது இருக்கலாம், தயவாய் மன்னிக்கவும். அஹ், தெலுங்கு மக்கள் அதிகமாக இருக்கிறதுனால அப்படி பேச வேண்டிய ஒரு சூழ்நிலை இருக்கின்றன.
దయచేసి ఈ ముగ్గురు దేవుని పని కోసం అనుభవం కలిగిన రాజకుమార్ గారు దాదాపు ముప్పై నలభై సంవత్సరాలు సేవలో మరి చెన్నై తెలుగు ప్రాంతాలలో ఆయన తెలియనటువంటి వారు ఉండరు. మరి మంచి సాక్ష్యము కలిగిన దైవ సేవకులు. వారికి ఈ యొక్క రెవరెండ్ ఆర్డినేషన్ చేయటంలో సిమ్ డయాసిస్ సంతోషిస్తుంది. అలాగనే ప్రవీణ్ రామంచికి ఆ, కర్ణాటక ఏరీ రెవరెండ్ వికాస్ జనరల్ కర్ణాటక అనే పదవితో కూడినటువంటి ఆ రెవరెండ్ ఆర్డినేషన్ ఇవ్వటంలో సంతోషిస్తున్నాం. ఇక్కడున్న మీరందరూ కూడా వీరి కోసం ప్రార్థించండి. అలాగా రవికుమార్ రవి
మరి ఆ, చాలా రకాలుగా యాంగ్లికన్ సంస్థలు ఆన్- ఆ, మన భారతదేశంలో కూడా ఉన్నాయి. సో ఇది Anglican Free Communion International Church అనేది ఎక్కడ లేదు. ఈ ఆసియా ఖండములో మొట్టమొదటి వ్యక్తిగా దేవుడు నన్ను సెలెక్ట్ చేసుకొని, ఇది ఇండిపెండెంట్ సంస్థ కూడా కాదు, ఇది మెయిన్ లైన్ చర్చ్ కాబట్టి ఆర్సిఎం కానీ, లూథరన్ కానీ, బ్యాప్టిస్ట్ కానీ, సిఎస్ఐ కానీ, అలాగే ఇంకా మన సోకాల్డ్ సంస్థలు ఏవైతే డినామినేషన్లు పిలువబడుతున్నాయో ఆ సంస్థగా, మరి అందులో ఒక సంస్థగా Anglican Free Communion International Church. ఇది ఎయిటీన్ ఎయిటీ నైన్లో మెయిన్ ఏదైతే యాంగ్లికన్గా ఉండి కొన్ని డాక్ట్రిన్.
கர்த்தர் அபிஷேகம் பண்ணினார்.
అక్కడ దేవుని రాజ్యాన్ని అంటే ఆ దేశాన్ని పరిపాలన చేసేవాడుగా కూడా చేశాడు.
அல்லது தேசத்தை ஆளுகிறவர்களாய் கர்த்தர் அவர்களை மாற்றினார்.
గొర్రెలను కాసుకునే వాళ్ళను దేవుడు అభిషేకించాడు.
அது ஆடுகளை மேய்க்கிறவர்களை கர்த்தர் அபிஷேகம் பண்ணினார்.
Praise the Lord.
அல்லேலூயா.
దీనికి డిగ్రీయో డిగ్నిటీ అనేది కాదు.
இதுக்கு டிகிரியோ டிக்னிட்டியோ கிடையாது.
ఏ- ఏందో చెప్పండి.
என்ன வேணும் சொல்லுங்க.
మోకాళ్ళేసి ప్రార్థన చేసే వాళ్ళకు మాత్రమే ఇది సాధ్యం.
இது நம் முழங்கால போட்டு ஜெபிக்கிறவர்கள் மட்டுமே இது பொருந்தும்.
నేను నా భార్య ఒక సహోదరి ఆటోలో ఒకసారి వెళ్తున్నాం.
நானும் நானும் என் மனைவியும் மூணு சகோதரி மூன்று பேராய் நாங்கள் ஆட்டோல போயிட்டு இருந்தோம்.
అది శాంతకుమారి యొక్క వివాహ సందర్భంగా వెళ్తున్నాం.
ஆஹ் என்னுடைய சாந்தகுமார் நான் தான் என்னுடைய அஹ், திருமணத்தின் காரியமாய் போயிட்டு இருந்தாங்க.
ఆ సహోదరి నన్ను అడిగింది, నాన్నగారు స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం, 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 హల్లెలూయా, హల్లెలూయా.
எல்லாம் நாம் ஜெபிக்கலாம். ரெண்டு பக்கம் உங்க வலது கரத்தை உயர்த்தி காண்பீங்க பார்க்கலாம். மூன்று பேர் பக்கம் வந்து.
ఒకసారి Praise the Lord, hallelujah, glory, glory, hallelujah, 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 hallelujah. పరిశుద్ధ ஆவியே பக்தர்கள் துணையாளரே கூட இருப்பவரே என் குறைகள் தீர்ப்பவரே, கூட இருப்பவரே என் குறைகள் தீர்ப்பவரே.
தெய்வமே
தருபவரே, தேற்றிடும் தெய்வமே, திடம் தருபவரே, மீட்பு நாளுக்கு.
ஆமென், ஹalleluya. Oh Lord, amen, hallelujah, glory, hallelujah, hallelujah.
Country, and to all of you, the pastors, dear friends, uh, the women here especially who consist of any church, whether it's a Catholic church or a Pentecostal church or whatever be the church, on behalf of my chair, Doctor Devadas, um, Richard Devadas, too many Devadases today. <laughs> Uh, so, on behalf of N D C W, National Dalit Christian Watch, I extend my heartfelt congratulations to all of you present here, and I'll also be switching over to Telugu shortly.
పైన కూర్చున్నటువంటి మేళ.
ninety-five percent Dalit Christians ఉన్నారు. వాళ్ళు వాళ్ళని పాలించే హైరార్కీ వేరు కావచ్చు, వాళ్ళు కమ్మాస్ కావచ్చు, రెడ్డీస్ కావచ్చు, ఇంకెవరన్నా కావచ్చు. కానీ మనందరం చేస్తున్న చాలా చాలా తప్పుల్లో ప్రముఖమైన ఒక తప్పు ఏంటి అని అంటే, బైబిల్ చేతిలో పట్టుకొని క్రీస్తుని అనుసరిస్తున్నాము, క్రీస్తు విలువల్ని పాటిస్తున్నాము, క్రీస్తు సామ్రాజ్యం కోసం పనిచేస్తున్నాము అని చెప్పుకునే మనం చేతలకు వచ్చేసరికి నువ్వు మాదిగోడివి, నువ్వు మాలోడివి, నువ్వు ఆ కులం వాడివి, నువ్వు ఇక్కడికి రాకూడదు, నువ్వు ఈ పక్కనే కూర్చోవాలి, నువ్వు చనిపోయిన తర్వాత నిన్ను పాతేసే స్థలం ఇంకొకటి ఉంది, నీ సెమిటరీ వేరు, నువ్వు ఇది ముట్టుకోకూడదు. ఈ రోజు వరకు ఈ రోజు వరకు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ప్రస్తుతం మనం ఉంటున్న ఈ రోజుల్లో కూడా, మొన్న ఈ మధ్యన నేను త్రిచికి వెళ్ళాను, అది క్యాథలిక్ డయాసిస్. ఇప్పటి వరకు జేసునాథ స్వామి స్టాచ్యూని కానీ మరియ తల్లి స్టాచ్యూని కానీ దళిత క్రిస్టియన్ వీధుల్లో ఇప్పటి వరకు కూడా తీసుకెళ్లరు. నమ్ముతారా? ఈ రోజుల వరకు, ఈ రోజా అది ఎప్పుడో పది సంవత్సరాల క్రితం జరిగింది, కొంత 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 వంద వంద సంవత్సరాలు యాభై సంవత్సరాలు అనుకోవటం కాదు. అంటే అంటరానితనం, వివక్షత ఇప్పటి వరకు కూడా మన అది ఏ చర్చ్ అయినా కానివ్వండి, కొన్ని చర్చెస్ లో ninety to ninety five percent అందరూ కూడా దళితులు, ఆ బిషప్లు కూడా దళితున్నారు, ఆ జనాలు దళిస్తున్నారు, పారిషుల్లో దళితున్నారు. కానీ క్యాథలిక్ చర్చ్ లో ఆ డినామినల్ పర్సంటేజ్ కొంచెం అటు ఇటుగా ఉంటుంది, మీకు తెలుసు అది ఆల్రెడీ. జనాలు దళిత క్రిస్టియన్స్ అయినా కానీ ఆ పారిష్ ప్రీస్ట్ లేదా ఆ బిషప్లుగా వాళ్ళు కాకపోవచ్చు. మేం చేసే పని ఏంటి?
National Dalit Christian Watch చేస్తున్న పని ఏంటి అని అంటే, మేము స్థాపించబడింది ఎక్కడైతే చర్చ్, నేను చర్చ్ అంటే ఒక చర్చ్ గురించి మాట్లాడతా, చర్చ్ ఇన్ జనరల్. చర్చిలో ఎక్కడైతే డిస్క్రిమినేషన్ జరుగుతుందో, ఎవరికైతే వివక్ష జరుగుతుందో, ఈ- అది ఏమైనా కావచ్చు, అన్టచబిలిటీ ప్రాక్టీసెస్ ఎక్కడైతే జరగబడుతున్నాయో, జరుగుతూ ఉన్నాయో, వాటిని వాచ్ చేసి మా ద్వారా మేము చేయగలిగిన లీగల్ ప్రాసెస్ కానీ మిగతాది కానీ ఆ, ఎలా అయితే దాన్ని సముదాయించి చేయాలి. అక్కడ చాలా జరిగినాయి, ఇప్పుడు మనకు టైం లేదు. ఇది ఒకటి. చర్చెస్లో మనందరం చేస్తున్నాం ఇంకొక పని, ఇంకొక తప్పు ఏంటంటే మేల్ డామినేషన్. ఇక్కడ స్త్రీలు ఉన్నారు, పురుషులు ఉన్నారు, కానీ ఎక్కువ మంది చేస్తుంది ఏంటంటే మ- మగాళ్ళందరూ చేసే అన్ని చేస్తారు, మాట్లాడని మాట్లాడతారు, లేడీస్ అందరూ లాస్ట్ పెడతారు. Holy Father Pope Francis, Catholics వాళ్ళు ఏమన్ ఏమన్నారో తెలుసా? There is no church without women. ఒప్పుకుంటారా?